Welcome to D6. This is Professor Vinod Kumar. తెలంగాణలో గత ప్రభుత్వంలో కానీ, ముఖ్యంగా గత ప్రభుత్వంలో కంటే ఈ ప్రభుత్వంలో మరీ ఎక్కువగా దళితుల మీద దాడులు జరిగినాయి. గత ప్రభుత్వంలో కూడా జరిగినాయి, జరగలేదని కాదు. గత ప్రభుత్వంలో అది కొన్ని వ్యాపారం అంటే వ్యాపార పరంగా, కుల పరంగా, కులాంతర వివాహాల పరంగా జరిగినాయి. కొంత దోపిడీని ఎదుర్కొంటున్న సంఘటనలు ఎక్కువ జరిగినాయి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు బీజేపీ ప్రభుత్వం ఉందా కాంగ్రెస్ ప్రభుత్వం ఉందా అర్థమైతే లేదు. కంప్లీట్ గా బీజేపీ వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం ఉన్నట్టుగా వ్యవహరిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే మీరు చూడండి, మొత్తానికి ఒక ఆర్ఎస్ఎస్ వ్యక్తిగా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నట్టు అనిపిస్తుంది. అంటే ఆయన ఐడియాలజీ మరి సెక్యులర్ ఐడియాలజీనా లేకపోతే బీజేపీ ఆర్ఎస్ఎస్ లేదంటే ఇంకా హిందుత్వ ఐడియాలజీనా అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆయన కంట్రోల్ చేస్తలేడు అసలు. ఇవాళ హిందుత్వం పేరు మీద ఇవాళ ఎవరైతే మూక దాడులు చేస్తున్నారో ఆర్ఎస్ఎస్ వాళ్ళు కాకపోవచ్చు నా దృష్టిలో. ఎందుకంటే ఆర్ఎస్ఎస్కు నిజంగా అంత క్రమశిక్షణ ఉన్న వాళ్ళు కాకుండా ఈ బజరంగ్ దళ్ లేదంటే ఇంకా ఇతర ఈ హైందవ వర్గాలు, హిందూ మతం కూడా కాదు అది. నిజంగా వీళ్ళు హిందువులు కానే కాదు. ఒరిజినల్ హిందువులంతా ఈ తెలంగాణలో బహుజనులం. మేము ఆది హిందువులము, మేమే నిజమైన ఈ దేశంలో హిందుత్వాన్ని ఇవాళ మొత్తం తీసుకెళ్తున్న వాళ్ళం. సో ఆ పరిస్థితులలో ఇలా హైందవము, బ్రాహ్మణవాదము, ఆర్యధర్మము, ఈ దాన్ని పెంచి పోషిస్తున్న ఈ బీజేపీ, బజరంగ్ దళ్ లాంటి సంస్థలు లేదా విహెచ్పి లాంటి సంస్థలు ఇవాళ ఘోరాతి ఘోరంగా ప్రభుత్వం ఏదైనా సరే వీడీసీల పేరు మీద, విలేజ్ డెవలప్మెంట్ కమిటీల పేరు మీద ఇలా ఆర్ఎస్ఎస్ మూకాలు కాకుండా, ఆర్ఎస్ఎస్ అయితే నాకు తెలిసి ఆర్ఎస్ఎస్ నేను చెప్తున్నట్టుగా ఆర్ఎస్ఎస్కు ఇంత మూఢత్వం లేదు. ఈ ఇతర వర్గాలే, ఇతర సంస్థలే ఈ మూఢత్వంలో ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి అనుకోవచ్చు. సో ఈ క్రమంలో మనం ఒకసారి వీడీసీ పేరు మీద నిజామాబాద్ జిల్లా, ప్రధానంగా నిజామాబాద్ జిల్లా, అలాగే కరీంనగరు, నిజామాబాదు, ఆ ప్రాంతం ఏదైతే ఉందో ఆదిలాబాదు, నిజామాబాదు, కరీంనగరు, ఈ ప్రాంతం, ఈ ఉత్తర తెలంగాణ ప్రాంతంలో ప్రధానంగా వీడీసీ విలేజ్ డెవలప్మెంట్ కమిటీల పేరు మీద ఇవాళ ఆదిలాబాద్ జిల్లాలో కానీ నిజామాబాద్ జిల్లాలో కానీ ఇవాళ బీజేపీ వాళ్ళ దుర్మార్గాలంటే వాళ్ళ దుర్మార్గాలు అంతం లేదు. వాళ్ళు కుల బహిష్కరణ చేయడము, వాళ్ళు గ్రామ బహిష్కరణ చేయడము, ప్రధానంగా వాళ్ళ టార్గెట్ అంతా దళితులే. సో దాంట్లో దళితులు ఎవరైతే సొంతంగా ఇల్లు భూములున్న, వాళ్ళ భూములున్నా, లేదంటే వాళ్ళ స్థలాలున్నా, లేదంటే వాళ్ళ వ్యాపారాలు ఉన్నా మొత్తం, లేదంటే వాళ్ళు కొంత ఆత్మగౌరవంగా బతికినా, లేదంటే ఆ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ పేరు మీద ఇవాళ ఇష్టారాజ్యంగా, అంటే రాజ్యాంగానికి విరుద్ధంగా ఇష్టారాజ్యంగా తమకు నచ్చిన రీతిలో పరిపాలన కొనసాగిస్తున్నారు. ఇది ఒక రకంగా ఉత్తర భారతదేశంలో ఖాప్ పంచాయతీ ఎట్లయితే చేస్తున్నాయో ఇవాళ వీడీసీ విలేజ్ డెవలప్మెంట్ కమిటీలు కూడా కాప్ పంచాయతీకి మరో రూపమే విలేజ్ డెవలప్మెంట్ కమిటీలు. సో ఉత్తర భారతదేశంలో హైందవత్వం పేరు మీద ఈ ఆర్య బ్రాహ్మణ వర్గాలు దాడి చేస్తున్నట్టుగా, లేదంటే ఆర్య హైందవ ఈ మూక దాడులు, మతోన్మాదుల దాడులు ఎట్లయితే ఉన్నాయో అట్లనే విలేజ్ డెవలప్మెంట్ కమిటీల పేరుతో కూడా మూక దాడులు చేస్తున్నారు. కులాను అదే ఒక విలేజ్ డెవలప్మెంట్ కమిటీలు కాదు, అవి కులోన్మాద కమిటీలు, కుల డెవలప్మెంట్ కమిటీలుగా మారిపోయినాయి. సో ఈ క్రమంలో మనము ఒకసారి కనుక నిర్మల్ జిల్లా బీజేపీ ఎమ్మెల్యే రాజ్యాంగాన్ని పక్కన పెట్టి దళితులను బహిష్కరించిండు అనేది ఇవాళ వీళ్ళు నిర్మల్ జిల్లా వాసులు ఉస్మానియా విశ్వవిద్యాలయము మా విద్యార్థి నాయకుడు కలిశారు, శ్రీకాంత్ను కలిశారు. కలిసి వాళ్ళు మొరపెట్టుకుంటున్నారు. ఏంటి ఆ మొర ఒకసారి ఆలోచిద్దాం.
అదే రాజ్యాంగం అమలైతే నిర్మల్ అని చెప్పి వీళ్ళు వచ్చారు. వీడీసీ అంటే వాళ్ళకు సపరేట్ రాజ్యాంగం అట. మరి వాళ్ళు ఏడు నాకైతే తెలియదు. ఈ దేశంలో ఉన్నైతే మరి ఈ రాజ్యాంగాన్ని అమలు చేయాలి. కానీ మరి రఘునందనరావు మన బీజేపీ వాళ్ళు చెప్పాలిగా. ఆ ఎమ్మెల్యే రాకేష్ అంట, Maheshwar ఎవరైనా బీజేపీ కదా చూడు, బీజేపీ వాళ్ళు చూడురి, మీరు చూడండి ఆ బీజేపీ వాళ్ళు, మీ ఎమ్మెల్యేలు మీ ఎంపీలు ఇలా కథలు చూడురి.
Nirmal Maheshwar Reddy, Maheshwar Reddy BJP.
ఇవాళ బీజేపీ ఎవరైతే ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడో ఆయన ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి తన సొంత కాన్స్టిట్యున్సీలో జరిగింది ఈ సంఘటన. మహేశ్వర్ రెడ్డికి సిగ్గుశరం ఉంటే, మహేశ్వర్ రెడ్డికి బుద్ధి ఉంటే, మహేశ్వర్ రెడ్డి రాజ్యాంగానికి లోబడి పనిచేస్తే, మహేశ్వర్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా నిజంగా ఆయన అసెంబ్లీలో మాట్లాడే నైతిక అర్హత ఉంటే ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఇట్లాంటి వాళ్ళని, ఈ దుర్మార్గులను బీజేపీ చెప్పి తీసేయండి, పార్టీలకి వెళ్ళి తీసేయండి, ఇట్లాంటి వాళ్ళకు పనిష్మెంట్స్ ఇవ్వండి. లేకపోతే తెలంగాణలో టోటల్ ఈ బీజేపీ భూస్థాపితం అయిపోతున్న విషయాన్ని మీరు దయచేసి గమనించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా. లేకపోతే ఆయన రాజ్యాంగానికి లోబడి పనిచేస్తారా, లేకపోతే తనకు సపరేట్ రాజ్యాంగం ఉందా, మనువాదమే రాజ్యాంగమా? సో మనువాద రాజ్యాంగాన్ని ఇవాళ అమలు చేస్తారంటే ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో కుదరదని చెప్పి మహేశ్వర్ రెడ్డికి హెచ్చరిక చేస్తున్నా. మహేశ్వర్ రెడ్డి, నీ మనువాద రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేయాల్సిన బాధ్యత నీ మీద, నీ పార్టీ మీద, కాంగ్రెస్ మీద, బీఆర్ఎస్ మీద, ఈ దేశంలో మోడీ మీద, మొత్తం వాళ్ళందరి మీద ఉంది. కానీ మనవాద రాజ్యాంగాన్ని అమలు చేస్తా అంటే కూడా నీ తాట తీస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆర్పిఐ పార్టీ చూస్తూ ఊరుకోదు. బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా నీ తాట తీస్తామని చెప్పేసి అంటున్నాం ఈ సందర్భంగా. అవసరం అనుకుంటే నీ ఇంటి ముట్టడి కార్యక్రమం చేస్తాం. ఇక్కడ చాలా మొత్తం దళిత సమాజం అంతా కదిలి వస్తుంది, నీ ఇంటి ముట్టడి చేస్తాం కొడుక. ఏమనుకుంటున్నావో నీకు ఏమాత్రం మర్యాదగా చెప్తున్నాను నేను. ఇప్పటిదాకా నేను ఇట్లాంటి భాష వాడలేదు, బట్ వాడుతున్నా. నా సమాజానికి మీరు చేస్తున్న అన్యాయాలు, దుర్మార్గాలు, బీజేపీని భూస్థాపితం చేస్తాం కొడక మీరు కనుక ఇట్లా చేస్తే.
వాళ్ళ మహేశ్వర్ రెడ్డి, నేను ఈ నా D6 media నుండి హెచ్చరిక చేస్తా ఉన్నా కొడక, నువ్వు కనుక పద్ధతి మార్చుకోకపోతే, ఇమీడియట్లీ న్యాయం చేయకపోతే, ఇమీడియట్లీ ఆ కుల బహిష్కరణ ఏదైతే మా వాళ్ళను దళితుల బహిష్కరణను మీ VDC development పేరు మీద ఎవరైతే దుర్మార్గాలు చేస్తున్నారో ఆ దుర్మార్గాలకు అంతం పలకపోతే కొడక నీ పార్టీని నిన్ను భూస్థాపితం చేస్తాం, రానున్న ఎన్నికల్లో అసలు నేను గెలవకుండా చేస్తాం, మా బహుజన సమాజం మేలుకుంటే కొడక మీరు అడ్రస్ లేకుండా పోతారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను. ఇంకేం జరిగిందో ఒకసారి శ్రీకాంత్ మాటలో విందాం.
VDC అనేది అది సపరేట్ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకుని ఊళ్ళో దళితులను ఊరవతల పెడుతుంది. వాళ్ళ సమస్యలు చెప్పుకొని ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చారు. ఉస్మానియా యూనివర్సిటీ ఎప్పుడైనా ప్రజల పక్షాన ఉన్నది, ప్రజల పక్షం నిలబడ్డది కాబట్టి మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీకి వస్తే వాళ్ళ సమస్య పరిష్కరిద్దామని చెప్పి
ఉస్మానియా ప్రొఫెసర్గా నేను 20 ఏళ్ళు ప్రజల పక్షాన కొట్లాడి నా 12 ఏళ్ల సర్వీసును వదులుకొని, ఇవాళ లక్షలాది జీతాన్ని వదులుకొని, పదవులను వదులుకొని బహుజన సమాజం కోసం ప్రధానంగా RPI Republican party Telangana రాష్ట్ర అధ్యక్షునిగా ఇవాళ కొనసాగుతున్నాను. బహుజన సమాజం కోసం ఏ అన్యాయం జరిగినా, వారి మీద అత్యాచారాలు జరిగినా చూస్తూ ఆర్పిఐ ఊరుకోదనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఉస్మానియా ఎప్పుడూ ప్రతిపక్షంగా కొట్లాడుతుంది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రతిపక్షంగా కొట్లాడింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా సరే ప్రతిపక్షంగా ఉస్మానియా ఒక్కటే నిజమైన ప్రతిపక్షంగా కొట్లాడుతున్న విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను.
దూరం వచ్చారు. వాళ్ళ సమస్య మీ ద్వారా తెలంగాణ ప్రజలందరికీ చేయాలని చెప్పి మీ అందరు రిక్వెస్ట్ చేస్తున్నా. ఇప్పుడు వాళ్ళు మాట్లాడతారు.
మాది నిర్మల్ జిల్లా సోన్ మండలం పాక్పట్ల విలేజ్. ఈ పాక్పట్ల విలేజ్ లో ఒక 4 దళిత కుటుంబాలని అక్కడ ఏదైతే VDC అనే కమిటీ, అది VDC కమిటీని ఏర్పాటు చేసుకొని ముఖ్యంగా నిర్మల్ జిల్లాలో ప్రతి VDC గ్రామాలలో ముఖ్యంగా దళితుల పైన విచక్షణ రహితంగా దౌర్జన్యాలు చేస్తూ, ఆకృత్యాలు చేస్తూ, వాళ్ళపైన గ్రామ బహిష్కరణలు విధిస్తూ, అదేవిధంగా వాళ్ళని ఊరికి దూరంగా వెలివేస్తూ అనేకమైన
కొడక మా దళితులను గ్రామ బహిష్కరణ చేసిన నువ్వే బాధ్యత వహించాలి బిడ్డ. బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి కొడక, నీకు ఇప్పుడు తొండలు జరుగుతాం కొడక, నీకు ఏం జరుగుతామో నీ లాగు ఊడిపోయేటట్టుగా ఇవాళ నీ కథ నడుస్తుందని చెప్పేసి నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను ఈ సందర్భంగా. మర్యాద నీకు మర్యాద, నీ కాన్స్టిట్యున్సీలో ఇట్లాంటి దుర్మార్గాలు ఆపకపోతే, నీ కాన్స్టిట్యున్సీలో కనుక నీ పార్టీలో నిన్ను మొత్తం డిపాజిట్ గల్లంతు చేసే విధంగా ఉద్యమాన్ని మేము ప్రారంభిస్తాం కొడక, నీ సంగతి చెప్తాం కొడక. ఏమనుకుంటున్నావు నువ్వు? మరి ఈ సందర్భంగా దళిత ప్రజా సమాజమా, బహుజన సమాజమా ఇవాళ ఎట్లాంటి దుర్మార్గాలు చేస్తున్న బీజేపీని భూస్థాపితం చేయకపోతే, ఇట్లాంటి దుర్మార్గాలు చేస్తున్న ఏ కొడుకైనా సరే, ఎవడైనా సరే వాని వాళ్ళ రాజకీయాల్లో అడ్రస్ లేకుండా చేయాల్సిన బాధ్యత తెలంగాణ ప్రజల మీద ఉంది, తెలంగాణ బహుజనుల మీద అని చెప్పి ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
వాళ్ళు ఏది అడిగితే వాళ్ళు వాళ్ళు ఒప్పుకుంటేనే వీడీసీలో కమిటీ మెంబర్స్ గా ఉండడం, గ్రామాల్లో స్వేచ్ఛగా తిరగడం అనేది జరుగుతది. మరి భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి వీడీసీ ఏదైతే వాళ్ళు పెట్టే శిక్షలన్నీ కూడా కేవలం దళితులపైనే ఉంటాయి. ఈ పక్పట్ల గ్రామంలో కూడా ఈ నలుగురు దళిత కుటుంబానికి చెందినటువంటి దళిత రైతులు వారి పట్టా భూమిలో సాగు చేసుకుంటూ ఉంటే వీడీసీ పేరిట ఒక 18 ఫీట్ల మట్టి రోడ్డును వేయడం జరిగింది. 18 ఫీట్ల మట్టి రోడ్డును దౌర్జన్యంగా పట్టా భూమిలో వేసిండ్రని చెప్పేసి కలెక్టర్కి,
దళితుల పట్టా భూముల జోలికి వస్తున్న ప్రభుత్వం ఇప్పటికే మీరు గతంలో గత ప్రభుత్వము ఇవాళ ధరణి పేరు మీద, ఇప్పుడున్న పార్టీ ప్రభుత్వము భూభారతి పేరు మీద మీ అండతోనే, బీజేపీ అండతోనే ఇవాళ విపరీతమైన దోపిడీ చేసింది ఈ తెలంగాణలో అనే విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గత ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ దళితులకు పేదలకు పంచిన 10 లక్షల 20 లక్షల ఎకరాలు కాంగ్రెస్ ప్రభుత్వము ఆనాడు ఇందిరాగాంధీ అమ్మ ఇందిరమ్మ ఇవాళ పేద ప్రజలకు అండగా నిలబడి పంచిన 24 లక్షల ఎకరాల్లో 20 లక్షల ఎకరాలు కబ్జా చేస్తే సిగ్గు లేకుండా అక్కడ ఒక ప్రతిపక్ష నాయకుని హోదాలో ఉండి నువ్వు మాట్లాడని వాడివి ఇవాళ మా దళితులు వాళ్ళ పట్టాభూమిలో ఇలా వీడిసి పేరు మీద మేము రోడ్డు వేస్తే, ఏదో మట్టి రోడ్డు వేస్తే దానికి వాళ్ళని బహిష్కరించి వాళ్ళకు అండగా నిలబడతావు, ఆ సిగ్గు ఉందా నీకు అని చెప్పేసి ఈ సందర్భంగా ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డిని నేను ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాను.
ఎస్పీకి, మరి ఎంఆర్ఓకి, ఆర్డీఓకి తెలియజేసినా కానీ ఇప్పటి వరకు మరి దౌర్జన్యంగా మట్టి రోడ్డు వేసినటువంటి వీడీసీ పైన దళితుల భూమిలో మట్టి రోడ్డు వేసి
ఇప్పుడు ఆర్డీఓ, ఎంఆర్ఓ లేదంటే ఎస్పీలు, కలెక్టర్ ఏం బీక్తున్నారు అక్కడ? మీరు ఎవరికి పని చేస్తున్నారు మీరు అక్కడ? ఎవరికి బానిసత్వం చేస్తున్నారు మీరు అక్కడ? ఎవరికి జోకుతున్నారు మీరు అక్కడ? రాజ్యాంగానికి లోబడి పనిచేస్తారా లేదంటే ఇష్టారాజ్యంగా మీరు రాజకీయ నాయకులు బానిసలుగా ఉంటారా? తేల్చుకోవాల్సిన అవసరం ఉంది అధికారులారా. నేను అధికారులను గౌరవంగా మాట్లాడుతున్నా. ఇవాళ అధికారులు అంటే నాకు ఒక గౌరవం ఉంది. బట్ మీరు బానిసలుగా మారితే ఊరుకునే ప్రశ్నే లేదు. మేము న్యాయస్థానాల్లో మీ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతాం. తప్పకుండా ఇవాళ ఈ ప్రజలకు న్యాయం జరగకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తే లేదు. RPI పార్టీ అక్కడ అండగా ఉండదు. మొన్న మీరు సజ్జాపూర్లో చూసినాం. సజ్జాపూర్లో దళితులను ఇల్లు, ఈ దళిత కుటుంబాన్ని ఇల్లు కొడితే, దళిత పాపం మాల కుటుంబానికి ఇల్లు కొడితే అక్కడ పోయి అండగా నిలబడ్డం. ఇవాళ ఈ కుటుంబమైన ఇక్కడ కూడా వీళ్ళకి అండగా నిలబడతాం. తప్పకుండా సంక్రాంతి పండుగ తర్వాత వీళ్ళకి న్యాయం జరగకపోతే, ఈ లోపు సంక్రాంతి పండుగ లోపు న్యాయం జరగకపోతే సంక్రాంతి పండుగ తర్వాత ఉద్యమం మొదలవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను.
వాళ్ళని గ్రామ బహిష్కరణ చేసినా కానీ వారిపైన కేసులు నమోదు చేయకపోవడం, వాళ్ళను ఎటువంటి చట్టరీత్యా చర్యలు తీసుకోకపోవడం చూస్తూ ఉంటే నిర్మల్ జిల్లాలో వీడీసీ పెత్తనాలకు అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా తొలగి వాళ్ళ కొమ్ము కాస్తున్నట్లున్నది. దాన్ని మేము ఈ రోజు పాక్పట్ల గ్రామం నుంచి మరి ఇక్కడికి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి మా యొక్క బాధని, మా యొక్క ఆవేదనని మీ అందరి ద్వారా
అంటే సిగ్గుండాలి అధికారులకు. మరి అక్కడికి వెళ్ళి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిర్రంటే నిర్మల్ జిల్లా ఎంత దూరము, నిర్మల్ ఎంత దూరము, ఉస్మానియా యూనివర్సిటీ ఎంత దూరము? మీకు బుద్ధి జ్ఞానం ఉండి అక్కడ ఎమ్మెల్యే ఏం బిక్తున్నాడు, అధికారులు ఏం బిక్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు? ఏ రాజ్యాంగం ఎందుకున్నది? బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన రాజ్యాంగం ఎందుకుంది? అక్కడ నిర్మల్ జిల్లాలో ఏం పని చేస్తుంది? మీరు దీనికి లోబడి పని చేస్తారా? లేకపోతే మీరు వీడీసీలు అంటే అసలు వీడీసీలకు రాజ్యాంగ భద్రత ఉందా, చట్టబద్ధత ఉందా? విలేజ్ డెవలప్మెంట్ కమిటీలకు ఆ చట్టబద్ధత రాజ్యాంగ భద్రత ఉన్నా వాళ్ళు రాజ్యాంగానికి లోబడి పనిచేయాలా? చట్టానికి లోబడి పనిచేయాలి తప్ప ఇష్టారాజ్యంగా కుల రాజకీయాలు చేస్తూ ఇష్టారాజ్యంగా అగ్రవర్ణాల ఆధిపత్యాన్ని లేదంటే దళితేతల ఆధిపత్యాన్ని కొనసాగిస్తా అంటే ఊరుకునే ప్రశ్నే లేదు. ఆర్పిఐ స్టార్ట్ అయింది. ఆర్పిఐ ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో దళితుల మీద దాడులు జరిగినా, దళితులకు అన్యాయం జరిగినా, దళితులకు వాళ్ళ మీద హత్యలు జరిగినా, అత్యాచారాలు జరిగినా ఊరుకునే ప్రశ్నే లేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిక చేస్తున్నాను.
ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం. గ్రామాలలో మరి మొన్నటికి మొన్న sarpanch elections, ward member elections అనేవి రాజ్యాంగబద్ధంగా జరిగినాయి. కానీ సర్పంచులు పెట్టేటువంటి ఎటువంటి కూడా అక్కడ చెల్లకుండా కేవలం సర్పంచులు నామమాత్రంగానే ఉంటూ వీడీసీ అనేటువంటి ఒక కమిటీ ద్వారానే వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చేసేదే చట్టం అనే విధంగా నిర్మల్ జిల్లాలో నడుస్తుంది. కాబట్టి తప్పకుండా మీడియా మిత్రుల ద్వారా, ఇక్కడ ఉన్నటువంటి మీ అందరి ద్వారా కూడా నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామాలలో ఉన్నటువంటి వీడీసీలను రద్దు చేయాలని, ఈ వీడీసీ అనేది రాజ్యాంగబద్ధంగా లేనటువంటి ఇది అరాచక శక్తులు కాబట్టి దీనిపైన చర్యలు తీసుకోవాలని మీ అందరి ద్వారా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ పాక్పట్ల గ్రామంలో ఉన్నటువంటి నలుగురు దళిత కుటుంబాలకు ఈ గ్రామ బహిష్కరణ అనేది తీసివేసి వాళ్ళ పట్టా భూమిలో వేసినటువంటి ఆ 18 ఫీట్ల రోడ్డును వెంటనే తొలగించే విధంగా మీరందరూ కూడా ఈ యొక్క వార్తను ఈ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసే విధంగా చేయగలరని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.
వాళ్ళ పాపట్ల గ్రామం ఏదైతే ఉందో నిర్మల్ జిల్లాలో వాళ్ళ గ్రామంలో నలుగురు దళిత పట్టా భూములోకి వెళ్ళి వేసిన రోడ్డును తొలగించాలి. అంతేకాకుండా వాళ్ళ గ్రామ బహిష్కరణను ఇవాళ వెంటనే చేయాలి. లేదంటే వీళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్ట ప్రకారంగా చర్య తీసుకొని ఆ వీడీసీలను రద్దు చేయాలని చెప్పేసి ఆర్పిఐ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. రానున్న రోజుల్లో ఇట్లాంటి కార్యక్రమాలకు వ్యతిరేకంగా రాష్ట్రం అంతా కూడా ఖచ్చితంగా మేము ప్రజలను జాగృతం చేస్తాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో తెలంగాణ యావత్ తెలంగాణ సమాజాన్ని ఇలా జాగో తెలంగాణ, జాగో దళిత సమాజమా, జాగో జాగో అని చెప్పేసి మేలుకొల్పుతూ ఆర్పిఐ పార్టీ అంబేద్కర్ మార్గంలో సమతారాజ్య నిర్మాణానికి మేము కృషి చేస్తాం, ఆ దిశగా అడుగులు వేస్తామని తెలియజేస్తా ఉన్నాం. వీరికి న్యాయం చేయకపోతే బీజేపీని భూస్థాపితం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. జై భీమ్, జై పూలే, జై పెరియార్. ఈ విషయంలో మీ యొక్క అభిప్రాయాలు కూడా తెలియజేయండి.